Hi friends, welcome back to Rainbow World. వర్షం పడుతున్నప్పుడు ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇన్స్టెంట్ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని చూసే ముందు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక పెన్ స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు అటుకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అటుకులు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన అటుకులు పల్లీలలోకి ఒక కప్పు మరమరాలు వేసుకోవాలి. ఒక కప్పు కొమ్ములు వేసుకోవాలి. ఇవి చేతితో ఈ విధంగా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. పెద్దగా ఉంటే మిక్చర్ స్ట్రక్చర్ కూడా బాగోదు. ఈ విధంగా స్మాష్ చేసి వేసుకుంటేనే చూడటానికి కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకటి టమాటో పెద్ద సైజు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా powder, half teaspoon garam masala, రుచికి సరిపడినంత సాల్ట్, తగినంత కారం, సన్నగా తరిగిన కొత్తిమీర, సగం నిమ్మ చెక్క వేసుకుని అంతా కలిసేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేత్తో కలుపుకుంటేనే ఫ్లేవర్స్ అంతా మరమరాలకి అటుకులకి పట్టి మిక్చర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.